Welcome to V V W news. నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులలో ఎకనామిక్స్ గెస్ట్ లెక్చరర్ నారాయణరావుపై చేసిన వేధింపులు ఆరోపణలు నిజమేనని ప్రిన్సిపల్ డాక్టర్ రాజు స్పష్టం చేశారు. శుక్రవారం ఆయన కాలేజీలో మాట్లాడారు. విద్యార్థులు ఫిర్యాదు చేయడంతో ఐదు మందితో కమిటీ వేసినట్లు తెలిపారు.
అండి, ప్రిన్సిపల్, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ, నర్సీపట్నం. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి కొంతమంది విద్యార్థులు స్టూడెంట్స్ అసోసియేషన్ మెంబర్స్తో కలిసి ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్కి వాళ్ళు ఫిర్యాదు చేయటం జరిగింది. ఆ ఫిర్యాదుని నాకు వారు తెలియజేయడం జరిగింది. నేను వెంటనే కళాశాలలో ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్తో కలిపి ఒక ఐదుగురు మెంబర్స్ని ఒక కమిటీగా వేసి విచారణ చేయవలసిందిగా కోరడం జరిగింది. ఈ విచారణ సందర్భంగా విద్యార్థులను నేను ప్రశ్నించినప్పుడు వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీ ఎకనామిక్స్ నారాయణరావు గారు మాకు ఫోన్లో అసభ్యకరమైన మెసేజ్లు చేస్తున్నారని, మా హాస్టల్కి వస్తున్నారని, లేనిపోనివి ఆడుతున్నారని వాళ్ళు సహచర విద్యార్థులకి చెప్పటం, వాళ్ళు ఏమొచ్చి అసోసియేషన్ స్టూడెంట్ అసోసియేషన్ చెప్పడం, వాళ్ళు వచ్చి ఫిర్యాదు చేయటం జరిగిందండి. సో నేను ఫైవ్ మ్యాన్ కమిటీ విచారణ సందర్భంగా వాళ్ళు వచ్చి విద్యార్థులు వచ్చి తమ యొక్క సమస్యను చెప్పడం జరిగింది. ఈయన వివరణ అడిగినప్పుడు ఈయన డిఫెండ్ చేసుకోలేక ఇక తన వ్యక్తిగత కారణాల వల్ల నేను రిజైన్ చేస్తున్నానని రిజైన్ చేయడం జరిగింది. సో కమిటీ నిర్ణయాన్ని ప్రకారము కమిటీ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకునేటప్పుడు అతను డిఫెండ్ చేసుకోలేక ఆరోపణలు ఇతను నిలదొక్కుకోలేకపోయాడు వాళ్ళు చెప్పినటికి. దానికి పర్యవసానంగా తను రిజైన్ చేసేసి వెళ్ళిపోవటం జరిగింది. నేను విద్యార్థులకి ఈ విషయాన్ని తెలియజేశాను. అంతటితో సమస్య పరిష్కారం అయ్యింది.